Stock pot 830.
Sauce pan just 520.
Tulsa 500.
Fry pan just 650.
Triply heavy gauge steel kadai just for 440.
ఇది జస్ట్ 420. ఈ triply heavy steel items per kg ₹638 మాత్రమే. వావ్, స్టోర్ మొత్తం మీద 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ స్టోర్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో పక్కనే సంభవ్ హోమ్ స్టోర్ ప్రైవేట్ లిమిటెడ్. Just మన ఇంటికి కావాల్సిన సామాన్యే కాకుండా హోటల్ పెట్టాలనుకున్న వాళ్ళకు కూడా బల్క్లో ఇక్కడ అన్ని దొరుకుతాయి. మన ఇంటికి కావాల్సిన ప్రతి ఐటమ్ ఇక్కడ లభిస్తుంది. బల్క్లో రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా వైడ్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్రాస్లో పూజ సామాగ్రితో పాటు వంట సామాన్ కూడా ఉన్నాయి. మా అత్త గృహప్రవేశం కోసం ఇక్కడే Shopping చేశాం. చాలా మంది డాక్టర్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాపర్ని యూజ్ చేయాలని చెప్పి. వాటర్ బాటిల్స్తో సహా వైడ్ వెరైటీ ఆప్షన్స్ ఉన్నాయి కాపర్లో. జర్మన్ సిల్వర్లో పూజా ఐటమ్స్, డెకరేటివ్ ఐటమ్స్ లెక్కలేనన్ని కలెక్షన్స్తో అదిరిపోయింది. జర్మన్ సిల్వర్లో కిచెన్ సెట్ చూడండి ఎంత బాగుందో. యాంటిక్ సిల్వర్లో కూడా కలెక్షన్ చాలా బాగుంది. ఇంత మంచి ఆఫర్స్ని మిస్ చేసుకోకండి. సంభవ్ హోమ్ స్టోర్ ప్రైవేట్ లిమిటెడ్ని విజిట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.